Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి Swift dizer VDI అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. రెండు వేల పదహైదు మోడల్. రీడింగ్ వచ్చేసి ఎనభై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత వెహికల్ ప్రైస్ కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ చూడండి. ఇది భయ్యా, చాబీ దేనా భయ్యా?
ఒకసారి చూడొచ్చు అండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇది ఇంజన్ అయితే చాలా నీట్గా అయితే ఉంది, చూడొచ్చు. పైకి పైకి ఇవి అప్రాన్స్ అండి. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. టైమింగ్ చైన్ కూడా టైమింగ్ చైన్ అయితే ఏం మారలేదు, కంపెనీ టైమింగ్ చైనే ఉంది. కొంచెం చూడొచ్చు. ఇంజన్లో ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది ఇంజన్. బాన్లెట్ పట్టి అనుకోండి, బాన్లెట్ అనుకోండి, ఏది కూడా చేంజ్ కాలేదు. ఒకసారి బాన్లెట్ యొక్క ఫినిషింగ్ కూడా చూపిస్తాను. ఇది కంపెనీ యొక్క ఫినిషింగ్ అండి. ఒకవేళ బాన్లెట్ చేంజ్ అయితే ఈ ఫినిషింగ్ అనేది రాదు. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అంటే చూడొచ్చు. ఒకసారి మీకు సైడ్ లుక్ కూడా చూపిస్తాను. సైడ్ లుక్ కూడా చూడొచ్చు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. టైర్ కండిషన్ చూసుకున్నైతే eighty to ninety percent tyre condition అయితే ఉందండి. సీల్ టైర్లు అయితే ఉన్నాయి వెహికల్కి. చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ చూపిస్తాను. మీరు కావాలంటే ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు windows, power windows, power steering, central locking system కూడా ఉంటుంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. ఒకసారి రీడింగ్ చూడొచ్చు. ఎనభై ఐదు వేల తొమ్మిది వందల తిరిగిందండి. అప్రాక్సిమేట్లీ ఎనభై ఆరు వేలు అనుకోండి. వెహికల్ అయితే రీడింగ్ అయితే ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Company fitted music system. Gears చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు. సీట్ కవర్ కూడా చాలా బాగున్నాయి. సీట్ కవర్లు అయితే మార్చాల్సిన అవసరం అయితే లేదు వెహికల్కి. సీట్ కవర్లు కూడా చాలా బాగున్నాయి.
ఇంటీరియర్ పరంగా కూడా వెహికల్ చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. సీలింగ్ అనుకోండి, పైన రూఫింగ్ అనుకోండి, ప్రతిదీ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. ఒరిజినల్గా అయితే ఉంది వీడిఐ. బ్యాక్ సైడ్ టైర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా మీకు ninety to hundred percent back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క బ్యాక్ లుక్ కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క బ్యాక్ లుక్ అండి ఇది. బ్యాక్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే మీకు eighty to ninety percent stepney tyre ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. డిక్కీలో ఎక్కడ ఉంటే రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంతకుముందు ఊఫర్ అవి పెట్టినారు, దాని కనెక్షన్ అండి ఇది. రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. వెహికల్ ఒక సైడ్ లుక్ కూడా చూపిస్తున్నాను.
అన్నా. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసినారు కదా. రెండు వేల పదహైదు మోడల్ మారుతి సుజుకి Swift dizer VDI అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఎనభై ఆరు వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system. Tyres చూసుకున్నట్లయితే ninety to hundred percent tyres ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా eighty to hundred eighty to ninety percent stepney tyre ఉంది. రెండు వేల పదహైదులో ఏదైతే స్టెప్నీ టైర్ ఉందో అదే స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. అప్రాన్స్ అనుకోండి, పిల్లర్లు, తర్వాత వచ్చేసి మీకు అప్రాన్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదు. మొత్తం ఒరిజినల్ బండి అండి. రెండు వేల పదహైదు మోడల్, ఎనభై ఆరు వేలు ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. మరోసారి చెప్తున్నాను, నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.